ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము జీవితంలో అభివృద్ధి కావాలి అని కోరుకునే వాళ్ళు ఎటువంటి వస్తువుల్ని ఉపయోగించాలి, అంటే ఎటువంటి వస్తువుల్ని మన ఇంట్లో పెట్టాలి అనే విషయాన్ని తెలుసుకుందాము. ముఖ్యంగా మన ఇంట్లో Flying Birds ఉండాలండి. అది ఏ రూపంలో అయినా అయ్యి ఉండొచ్చు, వాల్ postes అయ్యి ఉండొచ్చు, పెయింటింగ్ అయ్యి ఉండొచ్చు, లేదంటే మరి థింగ్స్ వస్తువులు కొన్ని Flying Birds ఎగురుతున్న వస్తువుల చిత్రాలు ఉంటాయి కదా, అటువంటివి అయి ఉండొచ్చు, చాక్లెట్స్ జార్లు అలాంటివైనా అయి ఉండొచ్చు. ఏ విధంగా అయినా సరే Flying Birds మన ఇంట్లో ఉన్నట్టు చూసుకోవాలి. ఆ Flying Birds అనేవి మరింత ఎఫెక్టివ్గా ఉండాలి అంటే మెయిన్ డోర్కి ఆపోజిట్ సైడ్ పెట్టండి. అంటే మన దృష్టి వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు మనం డోర్ లాక్ చేసి వెళ్తుంటాం కదా, వెళ్ళినప్పుడు మన దృష్టి దేని మీద పడుతుంది? Flying Birds మీద పడుతుంది. ఈ విధంగా పడడం వల్ల మన జీవితంలో అభివృద్ధి బాగుంటుంది అని చెప్పొచ్చు, అంటే ప్రోగ్రెసివ్ అవుతుంది అని చెప్పొచ్చు. అందువల్ల ఏం చేస్తారు, Flying Birds అనేది డోర్కి ఆపోజిట్ సైడ్ పెట్టండి. నెక్స్ట్ Butterflies ఉండాలి. ఎవరికైనా సరే లైఫ్ బోర్డమ్ ఫీల్ అవుతుంటాం కొన్ని టైమ్స్ కదా, అలాంటప్పుడు Butterflies చూసాము, ఏంటవుతుంది? Butterflies చూస్తే మనసు కాస్త ఆహ్లాదంగా మారుతుంది, అది ఉన్న ఫ్యాక్టే కదా. సో Butterflies కూడా మన ఇంట్లో పెట్టడం వల్ల, బటర్ఫ్లైస్ని మనము మాటి మాటికి చూడడం వల్ల మన కలర్ఫుల్ లైఫ్ని మనము ఎంజాయ్ చేయొచ్చు. అంటే లైఫ్లో ఎంజాయ్మెంట్ కోరుకునే వాళ్ళు, జాయ్ఫుల్ లైఫ్ కావాలి అని కోరుకునే వాళ్ళు, బోర్డమ్ నుండి బ్యాక్ డౌన్ అవ్వాలి అని కోరుకునే వాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఉన్నట్టయితే కనుక వాళ్ళు Butterflies పిక్ రూపంలో కానీ, లేదంటే వాల్ పేపర్స్ కానీ, పెయింటింగ్స్ కానీ, యాజ్ విష్ మీకు ఎలా నచ్చితే అలాగా పెట్టుకోండి. పెట్టుకున్నట్టయితే మనకి జీవితంలో అభివృద్ధితో పాటు ఆనందకరమైన లైఫ్ కూడా పొందవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అయితే అందరికీ ఆల్ the best.